Telugu వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
ఎయిర్‌పోర్ట్ పనులు త్వరలో ప్రారంభం, స్పెషల్ చీఫ్ సెక్రటరీ కృష్ణబాబు. నెల్లూరు జిల్లా దగదర్తి విమానాశ్రయ ప్రాజెక్టు పనులు త్వరలోనే ప్రారంభం కానున్నాయని స్పెషల్ చీఫ్ సెక్రటరీ కృష్ణబాబు తెలిపారు. శనివారం ఆయన కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి, జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లాతో కలిసి దగదర్తి ఎయిర్‌పోర్ట్ భూములను పరిశీలించారు. ఈ సందర్భంగా కృష్ణబాబు మాట్లాడుతూ, దగదర్తిలో సుమారు 1370 ఎకరాల విస్తీర్ణంలో ఆధునిక విమానాశ్రయాన్ని అభివృద్ధి చేయనున్నట్లు తెలిపారు. ఇప్పటికే శంకుస్థాపన జరిగిందని, ఇటీవల ఆర్ఎఫ్పీ ప్రక్రియను ప్రారంభించినట్లు వివరించారు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లో భోగాపురం విమానాశ్రయంలా ఇక్కడ కూడా ప్రైవేట్ ఆపరేటర్లతో భాగస్వామ్యం కల్పించనున్నామని చెప్పారు. నవంబర్లోగా దరఖాస్తులు ముగియనున్నాయని, డిసెంబర్ నాటికి తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలిపారు. దగదర్తి ప్రాంతం పరిశ్రమల అభివృద్ధికి అనువైన స్థలమని, కృష్ణపట్నం, రామయ్యపట్నం, దుగ్గరాజపట్నం వంటి పోర్ట్లకు సమీపంలో ఉండటం వల్ల విమానాశ్రయానికి మంచి వాణిజ్య అవకాశాలు ఉన్నాయని కృష్ణబాబు గుర్తించారు. భవిష్యత్తులో ఇక్కడ మెగా షిప్ బిల్డింగ్ క్లస్టర్, సౌర విద్యుత్ ప్రాజెక్టులు, బీపీసీఎల్ వంటి పరిశ్రమలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. కావున ఈ విమానాశ్రయం ఆర్థిక పరంగా వయబుల్గా మారుతుందని నమ్ముతున్నట్లు ఆయన వెల్లడించారు. అన్ని పనులు సజావుగా జరిగితే 2026లో ప్రాజెక్టు పూర్తి స్థాయిలో ప్రారంభమవుతుందని అన్నారు. 2 సంవత్సరాల్లో విమానాశ్రయం పూర్తవుతుందని ఆశిస్తున్నామని స్పష్టం చేశారు. జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్ల మాట్లాడుతూ, విమానాశ్రయానికి సంబంధించిన భూసేకరణ దాదాపు పూర్తయిందని, త్వరలోనే నిర్మాణ పనులు ప్రారంభమవుతాయని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి దూరదృష్టిని ప్రశంసిస్తూ, సాధారణంగా ఐఏఎస్ అధికారులు చేసే స్థాయి పరిశోధన, డేటా సేకరణ పనులు ఎమ్మెల్యే స్వయంగా చేసి సిద్ధం చేశారు. కావలి అభివృద్ధి కోసం పూర్తి వివరాలతో ప్రణాళిక సిద్ధం చేశారు. దీని వలన ప్రభుత్వ అధికారుల పనులు మరింత సులభమయ్యాయని పేర్కొన్నారు. కావలి అభివృద్ధికి కీలకమైన ఈ దగదర్తి విమానాశ్రయం ప్రాజెక్టు పూర్తి అయితే జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర ఆర్థికాభివృద్ధికి కూడా విశేషంగా దోహదపడనుందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
రావయ్య సురేష్, నీ సంగతి కూడా చూస్తాను కదా.
Thank you sir.
ఎక్కడేం మాట్లాడాలో తెలియదు.
వాళ్ళంతా రారు.
ఇప్పుడు ఇదంతా 2.3 కిలోమీటర్స్ ఉందా రన్వే లెంత్?
ఉంది సార్.
5.3.
దీనికి ఇవి ఉన్నాయి సార్ మ్యాప్స్.
ఇనిషియల్ ప్లాన్ ATR 820 అంటే ఆల్మోస్ట్ 2.7 కిలోమీటర్స్ ఉన్నట్టు కదా.
రన్వే రన్వే మ్యాప్ మనకి రన్వే మ్యాప్ కూడా పట్టాలండి సార్.
ఇది కూడా హ్యాండ్ ఓవర్ అయిపోయింది కదా.
ఇది కూడా హ్యాండ్ ఓవర్ అయిపోయింది సార్.
ఇది
ఇది కూడా ఆల్మోస్ట్ హ్యాండ్ ఓవర్ అయిపోయింది సార్. దీంట్లో కూడా మనకి మొత్తం 303 ఎకర్స్లో మనకి పెండింగ్ ఉండేది జస్ట్ ఒక 60 ఎకర్స్ ఉంది సార్.
ఎందుకని
అంటే జీసీలు పెండింగ్ సార్. అవి అంటే ఫ్యామిలీ డిస్ప్యూట్స్ వల్ల కొన్ని జీసీలు పెండింగ్ ఉంది సార్.
పట్టాలండి
పట్టాలండి సీజీఎఫ్ సార్.
సిజిఎఫ్.
దీన్ని మనం ఆల్మోస్ట్ క్లియర్ చేసాం సార్. ఆర్టీఓ గారు మేము కలిసి చేసాం సార్. ఇంకా కొంచెం ఉంది సార్. అది అంటే మనకి హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి ఎటువంటి అబ్జెక్షన్ లేదు సార్.
ఈ పిల్లర్స్ ఏమన్నా ఉన్నాయా ఆల్ అరౌండ్?
మనం లేవు సార్, మన జెండాలు పాతిచ్చాం సార్ మనం తమ చోట.
లేవా? పిల్లర్ అంతే. అట్లీస్ట్ మనం పిల్లర్స్ కట్టించేస్తే ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో అంటారు కదా, స్టోన్స్ లాగా ఇలా ట్రెపెజిడియల్ షేప్ పెద్ద ఫారెస్ట్ బౌండరీ చూపించడానికి.
బెంచ్ మార్క్స్ మొన్న మనం పోయి చేసిన 56 ఎకరాలు
అలా అట్లీస్ట్ ఈజియెస్ట్ థింగ్ ఏంటంటే ఎవ్రీ 50 మీటర్స్
మొన్న
ఇప్పుడు వచ్చిందా 30 కోట్లు పే చేశారు.
అలా అలా ఒక ఇది కట్టించేసామనుకో, సో బౌండరీ అట్లీస్ట్ మనకి ఇబ్బంది లేకుండా.
ఇంకా ఇది 30
ఇది
కాదు, ఇదే ఇదే లేదు ఓరియంటేషన్
హైవే కాబట్టి హైవే
నేషనల్ హైవే ఉంది కదా,
నేషనల్ హైవే ఇది సార్.
ఇదే సార్.
మనం ప్రజెంట్ ఈ ప్లేస్లో ఉన్నాం సార్.
నాకు
మనకి ఇది అలైన్మెంట్ సార్. ఇది అలైన్మెంట్ సార్. ఇది మన హైవే సార్.
ఇది హిలాక్ ఉందా?
ఇది హిల్ ఉంది సార్.
అది అక్కడ హిల్ ఉంది సార్,
మరి అప్రోచ్ ల్యాండింగ్ అది చూసుకున్నారా ఏమన్నా?
అంటే ల్యాండ్ హైట్ కూడా ఎక్కువ హైట్ లేదు సార్, తక్కువే సార్.
దానికి ఇబ్బంది లేదు సార్, తక్కువ. అది గ్రావెల్ క్వారీ సార్, ప్రాబ్లం
దీనికి సరిపోతుందా?
సరిపోతుంది. దీంట్లో అమ్మేశారు సార్ లాస్ట్ 5 years. మనం ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేసాం 600 ఎకరాలు, కానీ వాళ్ళు పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు. ఫస్ట్ దానికి సెక్యూరిటీ సార్. 20-25 అడుగులు
ఇప్పుడు ఎంత ల్యాండ్ ఎక్వైర్ చేసింది ఇది? అంటే హ్యాండ్ ఓవర్ ఆల్రెడీ చేసింది.
ప్రజెంట్ కంప్లీట్ అయింది.
సార్. మనకి ఈ ల్యాండ్ అంతా అక్వైర్ చేసాం సార్. దీంట్లో ఇది పర్పెచువల్ సార్, 418 ఎకరాలు.
ఓ ఇదే మిగతా అంతా మన కంట్రోల్లోనే ఉందా?
ఇది ప్రజెంట్ సివిల్ కోర్టులో ఉంది సార్. సార్ ఇది వచ్చి కలెక్టర్ గారు అప్పుడు ఉన్న కలెక్టర్ గారు రిజ్యూమ్ చేసుకున్నారు సార్. ఇప్పుడు దీంట్లో కొంతమంది ఎంజాయర్లు ఉన్నారు సార్. వీళ్ళకి మనం కాంపన్సేట్ అంటే ఎక్స్గ్రేషియా ఎస్ సార్, ఎస్ సార్.
డీ ఫామ్ పట్టాస్ ఉన్నాయా?
అవి మన డిఫామ్ పట్టాస్ని కలెక్టర్ గారు క్యాన్సిల్ చేశారు సార్.
ఉన్నాయా లేకపోతే ఓన్లీ
హైకోర్టు ఆర్డర్ని బేస్ చేసుకొని కలెక్టర్ గారు ఎంక్వైరీ చేసి ఇది క్యాన్సిల్ చేశారు సార్. దీనికి మనం రైతులు ఉన్నారు, దీనికి కాంపెన్సేషన్ 125 acres sir, 125 acres sir, 125
ఎన్ని ఎకరాలు
Encroachers, only encroachers, not right
encroachers ఉన్నారు సార్.
D form పట్టా ఉన్నవాళ్ళు కాదు?
కాదు సార్, మనం Cancel చేసాం సార్.
only encroachers.
అంటే మనం వెకేట్ చేయించవచ్చు,
ఇప్పుడు ఇదంతా కూడా అంతేనా?
ఇది మనం హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం సార్.
ఈ కలర్లో ఉన్నాయి.
ఇది జస్ట్ ఇది మనం కలెక్టర్ గారు రిజ్యూమ్ చేస్తాం.
కృష్ణపట్నంకి రామాయపట్నానికి మధ్యలో బోటు చేయొచ్చు.
ఇది మధ్యలో అదే కనెక్ట్ చేస్తుంది.
మనమే 120, 110 kilometers వస్తుంది. మూడు దిక్కుల 1000 ఎకరాలు 1000 ఎకరాలు పార్క్, ఇండస్ట్రియల్ పార్క్ కనుకుంటే అసలు సీషోరు
అప్పుడు ఆ రెండు పోర్ట్ ఒకేలాగా అయిపోతుంది, కనెక్ట్ అయిపోతుంది.
ఒకేలాగా అయిపోద్ది.
కరెక్ట్.
రోడ్డు బేస్లో 1000 ఎకర్స్ చాలు. సముద్ర ఫేస్లో ఇండస్ట్రీస్ సూపర్గా వస్తుంది సార్, అల్టిమేట్. మా నెల్లూరు జిల్లా మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాం.
లేదు, మంచి ఆలోచన అది.
మీ మీ ఆర్ట్ చేద్దాం
నేను చాలా మంది ఎమ్మెల్యేని కలిసాను, మాట్లాడాను, కానీ నాకు 10 మినిట్స్లో ఇంప్రెస్ చేసేసి నాలెడ్జ్ ఉంది, ఐఏఎస్ ఆఫీసర్ లాగా నాలెడ్జ్ ఉంది.
ప్రొఫెసర్ సార్, ప్రొఫెసర్ కదా.
ఇట్లాంటి ఎమ్మెల్యే మేము కూడా చూడలేదు సార్. ఇప్పుడు ఇదే మొట్టమొదటిసారి మేము చూడడం ఎమ్మెల్యే కూడా మాట్లాడే ఎమ్మెల్యేకి మా చాలా మంది పోయారు కానీ.
చేద్దాం సార్.
మాట్లాడాలి కదా.
చేతర్లో పనిచేసే ఎమ్మెల్యే.
మామూలుగా ఆఫీసర్స్ ఎమ్మెల్యే వెనకాల ఉంటారు, సార్ ఈ ప్రాజెక్ట్ బాగుంది బాగుంది, ఇక్కడ ఎమ్మెల్యే గారు చెప్తున్నారు. చాలా బాగుంది.
Sir teacher batch.
మంచి సారు, మంచి హార్డ్ వర్కర్, బాగా పనిచేస్తారు. పేదోళ్ళు అంటే బాగా లైక్ చేస్తారు సార్.
ఇవన్నీ అగ్రికల్చర్ కూడా కొంచెం డెవలప్ చేయాలి.
చేద్దాం సార్.
ఇది ఒక వస్తాయి, దీంతో పాటు రైతు కూడా ఉన్నారు.
ఈ జిల్లాలో ఫస్ట్ గ్రోత్ ఉండే కాన్స్టిట్యూన్సీ కావాలి sir. Airport, fishing harbour, BPCL, మొత్తం నేషనల్ హైవే, ఇంకొకటి ఎంఎంఎల్పి ఒకటి ఉంది సార్. నేను ఆల్రెడీ CM గారికి పెట్టున్నాను,
APIIC.
బిత్రగుంట
పెట్టుకుంటా సార్. నేనే సార్ ఆ ప్రపోజల్ అంతా రెడీ చేసి పెట్టింది.
మంచి. అది ఇప్పుడు రైల్వే చేతిలో ఉన్నాయి అవి ల్యాండ్ కదా.
ల్యాండ్ 925 acres railway sir. దాంట్లో Vande Bharat train service point 2 acre, 200 acres వాళ్ళు తీసుకోవాలి, వాళ్ళు యూటిలైజ్ చేసుకోవాలి.
వాళ్ళే వాళ్ళు
700 ఎకర్స్ వేకెంట్. ఈ 700 ఎకర్స్లో మనకి కృష్ణపట్నం పోర్ట్ ఉంది, రామాయపట్నం పోర్ట్ ఉంది, ఎయిర్పోర్ట్ వస్తుంది. రేపు ఏడు కూడా కార్గో ఫ్యూచర్లో కార్గో రావడానికి అవకాశం ఉంది. ఫిషింగ్ హార్బర్, ఇవన్నిటికి సంబంధించిన కంటైనర్స్ అన్నిటినీ బ్రేకింగ్, ప్యాకింగ్ అంతా కనుక మనం కానీ పెట్టుకోగలిగితే మనకు నేషనల్ హైవేకి దగ్గరగా ఉంది కాబట్టి మల్టీ మోడల్ లాజిస్టిక్స్ పార్క్ మంచి వస్తుంది సార్.
మంచి మంచి ఆలోచన.
దాదాపు 10,000 మెంబర్స్కి జాబ్ వస్తుంది.
చాలా
దాన్ని కొంచెం మీ టైంలో కొంచెం మీరు కూడా ప్రజెంటేషన్.
చేసేస్తాను.
రెండోది కృష్ణ ఉండండి బాబు, కృష్ణ.
దగదర్తి ఏరియాలో 1370 ఎకరాల విస్తీర్ణంలో ఇక్కడ నేషనల్ హైవేకి అటాచ్ చేస్తూ ఒక ఎయిర్పోర్ట్ డెవలప్ చేయడానికి ఆల్రెడీ ఇంతకుముందు శంకుస్థాపన జరిగింది. ఇప్పుడు మనం ఆర్ఎఫ్పి ఇప్పుడు లేటెస్ట్గా ఫ్లోట్ చేయడం జరిగింది సెప్టెంబర్ 5వ తారీఖున. మనం అక్టోబర్కి, మన నవంబర్కి మనం ఈ ఫైనల్ డేట్ ఇచ్చాము, 2 మంత్స్ టైం ఇచ్చాము. సో డెఫినెట్లీ ఈ వచ్చిన రెస్పాన్స్ని బట్టి ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ బేసిస్ మీద వర్క్ చేయడానికి ఆపరేటర్స్ని ఇప్పుడు మనం భోగాపురం ఎయిర్పోర్ట్ ఇచ్చినట్టే ఇది కూడా మనం ఒక ప్రైవేట్ పీపీపీ బేసిస్ మీద ఎయిర్పోర్ట్ డెవలప్ చేయడానికి ఏర్పాటు చేస్తున్నాము. సో ఇది వచ్చిన కాంపిటీషన్ని బట్టి, వచ్చిన రెస్పాన్స్ని బట్టి మోస్ట్లీ ఈ సంవత్సరం ఎండ్కి, డిసెంబర్ ఎండ్కి మనం గనక రెస్పాన్స్ వస్తే గనక ఫైనలైజ్ చేయడానికి అవకాశం ఉంది. సో ఈ ఏరియాలో చాలా మంచి ఇండస్ట్రియల్గా పోర్ట్ రిలేటెడ్ మనందరికీ తెలుసు, కృష్ణపట్నం, రామాయపట్నం, అలాగే దుగ్గరాజపట్నంలో కూడా మనకు ఒక మంచి షిప్ బిల్డింగ్ యాక్టివిటీతో ఒక మెగా క్లస్టర్ డెవలప్ చేయాలని ప్లాన్ చేస్తున్నాము. సో ఇక్కడ ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా, శ్రీ సిటీ కానీ ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా వస్తున్నాయి కాబట్టి ఈ పోర్ట్స్కి అనుసంధానంగా బీపీసీఎల్ కానీ ఇతర మనం మన సోలార్ ప్రాజెక్ట్స్ కానీ, ఇండోసోల్ అని సోలార్ ప్రాజెక్ట్ కానీ, సో అలాగే ఇంకా చాలా కంపెనీస్ మనం అట్రాక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇక్కడ సఫిషియంట్ ల్యాండ్ ఉంది. సో డెఫినెట్లీ ఇది మంచి వయబుల్ ఎయిర్పోర్ట్గా డెవలప్ అవుతుందనేది మా ఉద్దేశం. సో ఈ యాక్టివిటీ మోస్ట్లీ అంతా బాగా జరిగితే కనుక నెక్స్ట్ 2026లో ఈ యాక్టివిటీ పూర్తి స్థాయిలో స్టార్ట్ అయ్యి ఒక 2 సంవత్సరాల కాలంలో ఎయిర్పోర్ట్ మనం కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాకపోతే మనం ఇప్పుడు పీపీపీ బేసిస్ మీద మనం వెళుతున్నాం కాబట్టి రెస్పాన్స్ని బట్టి ఫర్దర్గా యాక్షన్ తీసుకుంటాం.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.